ఈ మాట హనుమంతునికి వినయానికి నిదర్శనం. జై శ్రీరామ్. శ్రీరామ కథ డెబ్బై ఏడవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మకా. అప్పుడు సీతమ్మ తన పమిట కొంగున కట్టి ఉన్న మూటను విప్పి అందులో ఉన్న చూడామణిని ఇచ్చింది. చూడామణి సముద్ర జలాల నుండి పైకి వచ్చింది. దానిని దేవేంద్రుడు జనకుడికి ఒక యాగంలో బహూకరించాడు. ఈ చూడామణిని వివాహ సమయంలో నా శిరస్సు యందు మా అమ్మ అలంకరించింది. నువ్వు దీనిని రాముడికి ఇవ్వు. అప్పుడు రాముడికి ఏకకాలంలో ముగ్గురు జ్ఞాపకానికి వస్తారు. మా అమ్మ, దశరథుడు, నేను రాముడికి జ్ఞాపకానికి వస్తాము అంది. హనుమంతుడు ఆ చూడామణిని కనులకు అద్దుకుని రాముడు ఇచ్చిన ఉంగరాన్ని ఎలా భద్రపరుచుకున్నాడో అలా చూడామణిని కూడా జాగ్రత్తగా భద్ర భద్రపరుచుకున్నాడు. సీతమ్మ ఆభరణం చేతిలో పడగానే ఆయనకి విశేషమైన శక్తి, ధైర్యం కలిగింది. మళ్ళీ సీతమ్మ అన్నది, ఒకనాడు నేను రాముడితో కలిసి విహరిస్తున్న సమయంలో నా నొసటన పెట్టుకున్న తిలకం మరుగున పడింది. అప్పుడు రాముడు అక్కడున్న ఒక కుంకుమశిలని అరగదీసి నా బుగ్గ మీద చుక్క పెట్టాడు. ఈ విషయాన్ని కూడా రాముడికి జ్ఞాపకం చేయి అన్నది. అప్పుడు హనుమంతుడు, నేను బయలుదేరుతాను అంటే, నాయనా పది నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాను, కానీ ఒక్కనాడు రామనామం వినలేదు. ఇన్నాళ్ళకి నువ్వు వచ్చి రామకథ చెప్పావు, నా మనసు పొంగిపోయింది. అంత తొందరగా నువ్వు వెళ్ళిపోతాను అంటే నాకు చాలా బెంగగా ఉంది. ఎక్కడైనా ఒక రహస్యమైన ప్రదేశంలో ఇవాళ ఉండి రేపు నాకు కనపడి మళ్ళీ ఒక్కసారి ఆ రామకథ నాకు చెప్పవయ్యా, ఇవాళకి ఉండిపోవా నాయనా అని ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతున్న కొడుకుని కన్న తల్లి అడిగినట్టు సీతమ్మ హనుమంతుణ్ణి అడిగింది. అప్పుడు హనుమంతుడు అన్నాడు, అమ్మా నువ్వు బెంగపడవద్దు, రాముడు కూడా నీ మీద బెంగ పెట్టుకుని శోకిస్తున్నాడు అన్నాడు. అప్పుడు సీతమ్మ, నువ్వు చెప్పిన మాట నాకు మళ్ళీ శోకం కలిగిస్తుంది. రాముడు నా కోసం శోకిస్తున్నాడన్న మాట చాలా బాధగా ఉంది నాయన. నువ్వు వస్తావు, గరుత్మంతుడు వస్తాడు, వాయుదేవుడు వస్తాడు, వంద యోజనముల సముద్రాన్ని దాటి ఇంకా ఎవరూ ఇక్కడికి రాలేరు. మరి రావణ సంహారం ఎలా జరుగుతుంది అన్నది. హనుమంతుడు అన్నాడు, సుగ్రీవుడి దగ్గర నాతో సమానమైన బలం ఉన్నవాళ్ళు ఉన్నారు, నాకన్నా అధికమైన బలం ఉన్నవాళ్ళు ఉన్నారు, కానీ నాకన్నా తక్కువ బలం ఉన్నవాళ్ళు సుగ్రీవుడి దగ్గర లేరమ్మా. ఈ మాట హనుమంతుడి వినయానికి నిదర్శనం. నేను వెళ్ళి రాముడికి చెప్పి తొందరలోనే వానర సైన్యంతో లంకాపట్టణానికి వచ్చి రావణాసురుణ్ణి సంహరిస్తాము అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.